హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Navaneetha vlogs. ఈరోజు మనం మునక్కాయ సాంబార్ చిటికలో తయారు చేసేస్తాం. టిఫిన్లో కానీ రైస్లో కానీ అలాగే రాగి సంకట్లో కానీ పర్ఫెక్ట్గా సూట్ అయ్యే ఆంధ్ర స్టైల్ స్పెషల్ అండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాత్ర అయితే పెట్టుకుంటున్నాను. అందులోకి అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా అందులోకి అయితే వేసుకుని కలుపుకుంటున్నాను. అలాగే కచ్చా పచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా అందులోకి అయితే వేసుకుంటున్నాను. వీటిని రెండింటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అలాగే కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలను కూడా అందులోకి అయితే వేసుకుంటున్నానండి. దీన్ని కూడా బాగా కలుపుకుంటూ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకొని టమాటా మొత్తం బాగా మగ్గేంత వరకు కూడా దీన్ని మనము కలుపుకుంటూనే ఉండాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే టమాటా అయితే మగ్గుతుంది. ఇందులోకి అయితే ఇప్పుడు మనం రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ కారం, తగినంత పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు మిశ్రమాన్ని కూడా అందులోకి అయితే పోసుకుంటున్నానండి, ఉడికించుకున్నవి. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలుపుకుంటూ తగినన్ని నీళ్ళు అయితే మనం పోసుకోవాలన్నమాట. ఇప్పుడు అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే సాంబార్ అయితే మగ్గుతుంది. ఈలోగా మనము చింతపండు రసం కూడా రెడీ చేసుకొని చింతపండు రసం కూడా అందులోకి అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడైతే సాంబార్ బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడైతే సాంబార్ ఉడికిపోతుందండి. ఈలోగా మనం పోపు కోసం అయితే చిన్న పెనం పెట్టుకొని అందులోకి అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అందులోకి పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. అవి కాస్త చిట్పట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా అందులోకి అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసుకొని ఇది మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా అయితే వేయించుకొని ఇప్పుడు దీన్ని సాంబార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. పోపు వాసన మటుకు ఇల్లంతా వస్తుందండి. ఇది సంక్లోకి కానీ అలాగే రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మునక్కాయ సాంబార్ రుచిగా ఉంటే కామెంట్లో చెప్పండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.